భయమును తొలగించినావు, ప్రాకారములను స్థాపించినావు. సర్వజనులలో నీ మహిమ వివరింప దీర్ఘాయువుతో నన్ను నిలిపినావు. నీ కృప బాహుళ్యమే వీడని అనుబంధమై తలచిన ప్రతి క్షణమున నూతన బలమిచ్చెను. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన, తల్లి వలె నన్ను ఓదార్చిన, నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా. నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా. జీవిత కాలమంతా ఆరాధించి
నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును. నాపై ఉదయించే నీ మహిమా కిరణాలు కనుమరుగాయను నా దుఃఖ దినములు. నాపై ఉదయించే నీ మహిమా కిరణాలు కనుమరుగాయను నా దుఃఖ దినములు. కృపలను పొందుచు నీ కాడి మోయుచు లోకములో నుండి ఏర్పరచినావు. నీ దివ్య సంకల్పమే అవనిలో శుభప్రదమై. నీ నిత్య సంకల్పమే పదమై స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన, తల్లి వలె నన్ను ఓదార్చిన, నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు. నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా.
ఆరాధించి ఘనపరతును. నా జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును. నా జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును. నిన్నే ఆరాధించి ఘనపరతును. నిన్నే ఆరాధించి ఘనపరతును. నిన్నే ఆరాధించి ఘనపరతును. నిన్నే ఆరాధించి ఘనపరతును. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నాళ్ళుగా నన్ను పోషించినావునయ్యా, ఎన్నాళ్ళుగా నన్ను పోషించినా, ఎన్నాళ్ళుగా నన్ను పోషించినా, ఇన్నాళ్ళుగా నన్ను పోషించినా. నాకు తల్లి వలె నన్ను ఓదార్చిన నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు యేసయ్యా. నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు యేసయ్యా. నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు యేసయ్యా. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును. నిన్నే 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 ఆరాధించి ఘనపరతును. నా జీవిత కాలమంతా నీవేనయ్యా. రివా షబబ రివాల షబబ ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును. జీవిత కాలమంతా నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే స్తుతించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును. జీసస్ రికలివి షబబబబ అబిల షబిరి కమినవ సబ షబబబ. నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును. నా జీవిత కాలమంతా నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును. యేసు నిన్నే ఆరాధించి ఘనపరతునయ్యా. నా జీవిత కాలము నిన్నే ఘనపరతును ప్రభువా.
ఎస్.
నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును.
పరిశుద్ధులందరూ కలిసి ఆరాధిస్తూ ఉండగా ఆరాధించిన దేవుడైన యెహోవాని.
నా జీవిత కాలమంతా నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి.
ఎస్. మనసారా స్తుతుల మధ్యలో నివసించువాడా, స్తుతుల మధ్యలో నివసించువాడా, నీకు స్తోత్రం. బలంగా దేవుని స్తుతించు.
తల్లి వలె నన్ను ఓదార్చినా, తల్లి వలె నన్ను ఓదార్చినావు. నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు యేసయ్యా, నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు యేసయ్యా. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. అవునయ్యా, కాలమంతా నిన్నే ఆరాధించి ఘనపరతును.
నా దేవుని బలం,
ఎస్. ఆరాధనకి యోగ్యుడైన యేసయ్య తన పరిశుద్ధమైన ప్రజలను దర్శించి అందరూ రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తండి. పరిశుద్ధుడా నీకు స్తోత్రమయ్యా. ఆరాధించిన నీ ప్రజలను మీరు ఆత్మతో నింపినందుకై స్తోత్రం. ఇదిగో నాయనా, స్తుతించిన నీ ప్రజలను మీరు దృష్టి పెట్టినందుకై స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా నీకు స్తోత్రమయ్యా. ఇదిగో చేరి ఉన్న ప్రజలను కృపగల నీ హస్తాలకు సమర్పిస్తున్నా. ఇదిగో నీ ప్రజలను కృపతో జ్ఞాపకం తెచ్చుకోండి అయ్యా. యావరణములో చేరిన నీ ప్రజలను, నీ సన్నిధిలో చేరిన నీ ప్రజలను కృపతో మీరు జ్ఞాపకం తెచ్చుకోండి అయ్యా. ఒక్కొక్కరు నాయనా, ఒక్కొక్కరు దేవా నిత్య సియోనులో కనపడినట్లుగా ఇదిగో నీ బలమైన కృపతో నింపండి అయ్యా. ఇదిగో బలలో చేవేసిన బిడ్డలు కానీ, నీ సన్నిధిలో కూడి వచ్చిన నీ ప్రజలే కానీ, ఇదిగో నీ వైపు చూస్తూ అయ్యా నీ మీద ఆధారపడి పరిగెడుతూ ఉండగా పరుగు పందానికి కావాల్సిన నీ కృప దయచేయండి. ఆత్మని కాపాడుకోవాల్సిన కృపను దయచేయండి అయ్యా. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క మీద మీరు దృష్టి నిలుపండి అయ్యా. హల్లెలూయా. పరిశుద్ధుడా నీకు స్తోత్రం అయ్యా. అమ్మ దేవుణ్ణి అడగండి ఈ సమయంలో, దేవా ఈ నెలంతా ఈ వారమంతా నాకు నా కుటుంబానికి తోడై ఉండండి, నా పిల్లలకు తోడై ఉండండి, నాకు చేతి పనులు దయచేయ్యా, నాకు ఆరోగ్యము దయచేయ్యా, అప్పుల నుంచి విడిపించయ్యా అయ్యా, నాకు నా భర్తకి సమాధానం ఇవ్వయ్యా, ప్రార్థన చేయటం నేర్పించయ్యా, మొరపెడుతూ నేర్పించయ్యా, నీతో ఎక్కువ సమయం గడపడటానికి కృపనివ్వయ్యా. మహాగణుడైన యేసయ్యా నీకు స్తోత్రం. కూడి వచ్చిన నీ బిడ్డలందరినీ మీరు దర్శించినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మా మధ్యలో ఎస్తేరు అనే తల్లి నాయన బలహీనురాలుగా ఉంది. యేసు నామములో ప్రతి బలహీనత నుంచి విడిపించి నీ బలమును దయచేయండి అయ్యా. ఈ స్థలములో ఇల్లు లేని వారు ఉంటే ఇల్లును అనుగ్రహించండి, స్థలము లేని వారికి స్థలమును దయచేయండి, పిల్లలు లేని వారికి యేసు నామములో మీదటికి వారు కవగిట ఒక బిడ్డ ఉండునుగాక. యేసు నామములో గర్భద్వారాలు తెరవబడునుగాక. ఇక్కడ పిల్లలు లేని వారిని యేసు కృప ఆవరించునుగాక. దురాత్మ కట్ల మధ్యలో నడిపించబడుతున్న వారికి నా యేసు నామములో స్వస్థత కలుగును గాక. కట్ల నుంచి విడుదల పొందుదురు గాక. చీకటి క్రియలు లయమైపోవును గాక. చూపుల మీద ఆలోచన మీద, చూపుల మీద ఆలోచనల మీద ఒక జయము లేని వారు ఈ రోజు నుంచి చూపు ఆలోచనను జయించుకునే కృపను ప్రభు మీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. అయ్యా, నా చూపులతో నిన్ను చూస్తాను ఇది మొదలుకొని ఆలోచనలు వ్యర్థమైన వస్తున్నాయి. చూపుల మీద ఆలోచన మీద దేవుడు జయం. ప్రతి ఒక్కరూ నా యేసుని చూడబోతున్నారు ఇది మొదలుకొని ప్రతి ఆలోచన నా దేవుని కొరకు ఆలోచించబోతున్నారు. అలాగనే ప్రార్థనలో పడిపోయిన వారిని కూడా నా యేసయ్య ప్రార్థన శక్తితో నింపబోతున్నాడు. ప్రార్థన బలిపీఠాలు కట్టబడును గాక, ప్రార్థన బలిపీఠాలు కట్టబడును గాక, ప్రార్థన గాక. మీ హృదయంలో నుంచి ధారాళమైన స్తుతి స్తుతి వచ్చును గాక, స్తుతి వచ్చును గాక, స్తుతి వచ్చును గాక. రీ బా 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 రీ బా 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 రీ బా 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 షర బా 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 రీ బా బా రీ బా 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 రీ బా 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 షర బా రీ బా బా షర బా రీ బా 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 బా. ఇదిగో ప్రార్థన లేని జీవితాలను నా యేసయ్య.